రైతు సోదరులకు, టమోటా రైతులకు నమస్కారము. ఈరోజు తారీఖు తీసుకుంటే 15/7/2024. కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాం. నేను ముందు చెప్పినట్టే, గత వీడియోలో చెప్పినట్టే ఖచ్చితంగా జూలై 15 నుంచి రేట్లు పెరుగుతాయని ముందే చెప్పాను. ఆ చెప్పినట్టే ఈరోజు అయితే రేట్లు అయితే భారీగా అన్ని మార్కెట్లో పెరిగాయి. ఇంకా చిన్నకాయలు, పొడికాయలు, గోలికాయలు తీసుకుంటే స్టార్టింగ్ వచ్చి మన 200 రూపాయల కాడ నుంచి 600 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే 500 నుంచి 750, 800 వరకు అయితే తీసుకున్నారు. ఇంకా మంచి కాయలు, క్వాలిటీ కాయలు తీసుకుంటే మనకు 950 రూపాయల కాడ నుంచి స్టార్ట్ అయ్యి 1050 రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా టాప్ ధరల విషయానికి వస్తే ఇప్పుడు రెండు వేలం పాటలో ఒక లాట్ అయితే 1150 రూపాయలు అయితే పోయింది. 15 కేజీల బాక్సు 1100 అయితే ఎక్కువ మొత్తంలో లాట్లు అయితే పడినాయి. 1100 ఇప్పుడు దాకా వేలం పాటలో 1150 రూపాయలు అయితే ఒక లాట్ పడింది. ఇంకా టాప్ రేట్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది కలకడ టమాటా మార్కెట్ ధరలు. నేను ముందు చెప్పినట్టే మనకైతే పార్సల్ బండ్లు అయితే వస్తున్నాయి, టమాటా ధరలు అయితే పెరుగుతున్నాయి. ఇది ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే నమ్మకమైన సమాచారం కోసం వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.